అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బంగాళదుంప ఇగురు తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి: ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు ఒక పావు కిలో, రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కోసుకున్నవి, పచ్చిమిరపకాయలు ఒక రెండు బారుగా కోసుకున్నవి, కొత్తిమీర, ఒక బద్ద నిమ్మకాయ. టమాటా తీసుకోలేదు కాబట్టి పులుపు కోసం నిమ్మకాయ తీసుకుంటున్నాం. కరివేపాకు, చికెన్ మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. నూనె కాగిపోయింది కదా, ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కలిపేసుకుందాం. ఉల్లిపాయలు ఒక ఐదు నిమిషాలు ఏగనిద్దాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు బంగాళదుంపలు వేసేసుకుందాం. కలిపేసుకుందాం. వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం ఉప్పు, తగినంత కారం. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక టీ గ్లాసు నీళ్లు పోసుకుని కలిపేసుకుని కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసేసుకుందాం. చూసారా నీళ్ళు ఎలా ఎగిరిపోయినాయో? ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాం. కొంచెం గరం మసాలా, నిమ్మకాయ రసం పోసేసుకుందాం. నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుందాం. అయిపోయింది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.